దక్షిణ భారతదేశంలో ప్రముఖ పుణ్యక్షేత్రాలలో శబరిమల ఒకటి. శబరిమలలో కొలువున్న అయ్యప్ప స్వామిని దర్శించుకోవడానికి ఏటా లక్షలాది మంది భక్తులు దేశ విదేశాల నుంచి తరలివస్తారు. ఏడాదిలో కొద్ది రోజులు మాత్రమే స్వామివారి దర్శనం లభిస్తుంది. అటువంటి అయ్యప్ప స్వామిని దర్శించుకోవడానికి నవంబర్ నెల నుండి మొదలుకొని జనవరి వరకు కేవలం 2 నెలల్లోనే 5 కోట్ల మందికి పైగా భక్తులు స్వామివారి దర్శనం చేసుకుంటారు. అయ్యప్పను హరిహర సూతుడని, ధర్మశాస్త్ర అని, మణికంఠుడని కూడా పిలుస్తారు. అసలు అయ్యప్ప అంటే ఏమిటి? అయ్యప్ప పురుషులైన విష్ణువుకి శివునికి ఎలా జన్మించాడు? అయ్యప్ప స్వామి పుట్టుకకు కారణం ఏమిటి? అయ్యప్ప స్వామి వివాహం ఎందుకు చేసుకోలేదు? అసలు అయ్యప్ప స్వామి శబరిమలలోనే ఎందుకు వెలిశాడు? ఇటువంటి ఆసక్తికరమైన విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోని స్టార్ట్ చేద్దాం. నేను ఈ వీడియోని ప్రారంభించినప్పటి నుండి అయ్యప్ప అని అంటున్నాను. అలాగే ఈ వీడియోని చూస్తున్న వారిలో చాలామందికి అయ్యప్ప అనే పదానికి అర్థం కూడా ఉంటుందా అని అసలు ఆలోచించే ఉండరు. అలాగే ముందు ముందు మనం అయ్యప్ప గురించి చాలా ఆసక్తికరమైన విషయాలను చూడబోతున్నాం. కాబట్టి ముందు మనం అయ్యప్ప అంటే ఏంటో తెలుసుకుందాం. అయ్యప్ప అనే పేరుని రెండుగా విడదీస్తే అయ్య, అప్ప అనే రెండు పదాలు ఏర్పడతాయి. అయ్య అంటే అర్థం విష్ణువు, అప్ప అంటే అర్థం శివుడు. అలాగే అయ్యా అంటే మన తెలుగులో నాన్న అని అర్థం, అప్ప అంటే తమిళంలో నాన్న అని అర్థం. అయ్యప్ప విష్ణువు మరియు మహేశ్వరుడి అంశతో జన్మించినందున ద్విపురుష పేర్ల సంగమంతో అయ్యప్ప నామం పుట్టింది. శబరిమలలో అయ్యప్పను బ్రహ్మచారిగానే పూజిస్తారు. ఇప్పుడు అయ్యప్ప స్వామి యొక్క జననం గురించి తెలుసుకుందాం. మహిషాసురుణ్ణి జగన్మాత సంహరించడంతో మహిషాసుర మర్దినిగా పేరుగాంచింది. మహిషాసురుడి వధను చూసి తట్టుకోలేక అతని సోదరి మహిషి దేవతలపై పగ సాధించాలని బ్రహ్మ గురించి ఘోర తపస్సు చేసింది. ఆమె తపస్సుకు మెచ్చి బ్రహ్మ ప్రత్యక్షమై వరం కోరుకోమని అడిగాడు. అప్పుడు ఆ మహిషి శివకేశవులకు పుట్టిన సంతానం చేతిలో తప్ప ఎవ్వరితోనూ చావులేనట్లుగా వరాన్ని ప్రసాదించమని కోరింది. అంతేకాకుండా హరిహర తనయుడు 12 ఏండ్ల పాటు భూలోకంలోని ఒక రాజు వద్ద సేవాధర్మం నిర్వర్తించాలని, అలా కాని పక్షంలో అతడు కూడా నా ముందు ఓడిపోవాలని, అటువంటి వరాన్ని ప్రసాదించమని బ్రహ్మదేవుడిని కోరింది మహిషి. ఆమె తపస్సుకు మెచ్చిన బ్రహ్మదేవుడు కాదనలేక మహిషి అడిగిన వరాన్ని ప్రసాదిస్తాడు. అయితే క్షీరసాగర మదనంలో దేవతలు మరియు రాక్షసులు ఇరువురు అమృతాన్ని క్షీరసాగర మదనం నుండి బయటకు తీస్తారు. అప్పుడు ఉద్భవించిన ఆ అమృతాన్ని దేవతలకు మరియు రాక్షసులకు సమానంగా పంచేందుకు మోహినిగా అవతరించిన శ్రీ మహావిష్ణువు కార్యం నిర్వహిస్తాడు. అదే రూపంలో విహరిస్తున్న మోహిని అందాన్ని చూసిన శివుడు ఆకర్షింపబడతాడు. అప్పుడు మోహిని మరియు శివుని కలయికతో శివకేశవుల తేజస్సుతో ధనుర్మాసం 30వ రోజు శనివారం పంచమి తిథి ఉత్తరా నక్షత్రం వృశ్చిక లగ్నంలో అయ్యప్ప స్వామి జన్మిస్తాడు. ఇక్కడ ఆగుదాం. సరిగ్గా ఇక్కడే కొంతమందికి ఒక సందేహం వచ్చే ఉంటుంది. అదేమిటంటే ఇద్దరు పురుషుల కలయికతో ఒక బాలుడు జన్మించడం ఏంటని. ఎవరికైతే ఈ సందేహం వచ్చిందో వాళ్ళు పప్పులో కాలేసినట్టే. ఎందుకంటే ఇక్కడ ఇద్దరు పురుషుల కలయికతో స్వామివారు జన్మించలేదు. ఇక్కడ విష్ణువు అవతారంలో ఉన్నది మోహిని. అంటే తను ఒక మహిళ. మోహిని విష్ణువు అవతారం కావడం వల్ల తల్లి మోహిని, తండ్రి శివుడు, వీరిద్దరి కలయికతో అయ్యప్ప జన్మించాడు. అందుకే హరిహర తనయుడని, అయ్యప్ప అని వివిధ పేర్లతో పిలుస్తూ ఉంటారు. ఇతడు శైవులకు వైష్ణవులకు ఆరాధ్య దైవం. తండ్రి అయిన జగత్పిత మహాదేవుని ఆజ్ఞ ప్రకారం పంపా నది తీరాన మెడలో మణిమాలతో శిశురూపంలో అవతరిస్తాడు అయ్యప్ప. అందుకే అతడిని మణికంఠుడని అంటారు. అదే సమయంలో దైవ ప్రేరణ వల్ల వేట కోసం వచ్చిన పందాళరాజు రాజశేఖరుడు అరణ్యంలో ఉన్న శిశువుని చూసి ఆశ్చర్యం చెందుతాడు. గొప్ప శివభక్తుడైన రాజశేఖరుడు సంతానం లేక అల్లాడిపోతున్న సమయంలో తనను ఆ భగవంతుడే కరుణించి ఈ శిశువుని ప్రసాదించాడని ఆనందంతో అంతఃపురానికి తీసుకువెళతాడు. శిశువుని చూసిన రాణి కూడా ఎంతో సంతోషిస్తుంది. అయ్యప్ప అడుగుపెట్టిన వేళా విశేషం వల్ల రాజశేఖరుని భార్య మరో బిడ్డకు జన్మనిస్తుంది. మణికంఠుని సాత్విక గుణాల వల్ల కొందరు అయ్యప్ప అని, మరికొందరు అప్ప అని, ఇంకొందరు రెండు పేర్లు కలిపి అయ్యప్ప అని పిలిచేవారు. మహారాజు తన కుమారులకు విద్యాబుద్ధులు నేర్పించడానికి గురుకులంలో చేర్పిస్తాడు. రాజగురువు అయ్యప్పను అవతార పురుషుడిగా గుర్తించిన ఆయన కోరిక మేరకు కాదనలేక అరణ్య ప్రయాణానికి ఏర్పాట్లు చేయిస్తాడు. గురుకులంలో విద్యాభ్యాసం పూర్తి అయిన తర్వాత రాజ్యానికి చేరుకున్న అయ్యప్పకు పట్టాభిషేకం చేయాలని తండ్రి భావిస్తాడు. అయ్యప్పకు పట్టాభిషేకం చేయడం ఇష్టం లేని తన తల్లి తలనొప్పి అని నాటకమాడి ఈ వ్యాధి తగ్గాలంటే పులిపాలు తేవాలని రాజ్య వైద్యుడితో చెప్పిస్తుంది. దానితో అయ్యప్ప తానే వెళ్ళి పులిపాలు తీసుకువస్తానని బయలుదేరుతాడు. అడవిలో సంచరిస్తున్న మహిషితో నారదుడు కలిసి నిన్ను చంపేందుకు ఒక రాజకుమారుడు వస్తున్నాడని హెచ్చరిస్తాడు. దానితో మహిషి గేదె రూపంలో అయ్యప్పను చంపడానికి వెళుతుంది. వీరిద్దరి మధ్య జరిగే యుద్ధాన్ని వీక్షించడానికి దేవతలందరూ అక్కడికి చేరుకుంటారు. ఈ సమయంలో అయ్యప్ప ఒక కొండపైకి ఎక్కి తాండవం చేస్తూ మహిషిని ఎదిరిస్తాడు. ఇరువురి మధ్య భీకరమైన యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధంలో అయ్యప్ప మహిషిని నేలపై విసిరి కొడతాడు. ఆ దెబ్బకి గేదె రూపంలో ఉన్న మహిషి మరణిస్తుంది. దేవతలంతా అయ్యప్పను స్తుతిస్తూ ముందుకు వస్తారు. అప్పుడు అయ్యప్ప ఇంద్రుడితో, దేవేంద్ర, నేను పులిపాలు తెచ్చే నేపంతో ఇలా వచ్చాను, కాబట్టి మీరందరూ చిరుత పులులుగా మారి నాకు తోడ్పడండి అని అడుగుతాడు. ఆయన కోరికపై అందరూ పులులుగా మారిపోతారు. ఇంద్రుడే స్వయంగా చిరుతపులిగా మారి అయ్యప్పకు వాహనమవుతాడు. పులివాహనంపై అయ్యప్ప రాజ్యం చేరుతాడు.
పులిపై వస్తున్న అయ్యప్పను చూసి ఆ రాజ్యంలో ఉన్న ప్రజలు, అక్కడికి వచ్చేసిన సామంతరాజులు, మంత్రులు, అతని తల్లిదండ్రులు, గురువులు అందరూ ఆశ్చర్యపోతారు. అయ్యప్ప శక్తి యుక్తులను తెలుసుకున్న తన తల్లి అయ్యప్పను రాజుని చెయ్యడానికి అంగీకరిస్తుంది. అప్పుడు అయ్యప్పకు రాజ్య పట్టాభిషేకం చెయ్యాలని రాజు రాజశేఖరుడు భావిస్తే అయ్యప్ప మాత్రం తనకు రాజ్యం వద్దని ఒక ఆలయం నిర్మించి ఇవ్వమని కోరతాడు. ఆ ఆలయం కూడా తానొక బాణం వదులుతానని, ఆ బాణం ఎక్కడ పడితే అక్కడ తనకు ఆలయం నిర్మించాలని నియమం పెడతాడు. అయ్యప్ప కోరికను స్వీకరించి దానిని సంపూర్ణం చేస్తానని రాజశేఖరుడు మాటిస్తాడు. అప్పుడు అయ్యప్ప తన అమ్ముల పొదిలో నుండి ఒక బాణాన్ని తీసి హరిహరాదులను స్మరించుకొని ఆకాశంలోకి విసురుతాడు. ఆకాశంలోకి విసిరిన ఆ బాణాన్ని వెంబడించడానికి ఒక తెల్లటి అశ్వాన్ని ఆ బాణం వెంట పంపిస్తారు. ఆ బాణాన్ని వెంబడిస్తూ ఆ గుర్రం పరుగులు పెడుతుంది. అయ్యప్ప వదిలిన ఆ బాణం 18 కొండల మధ్య కేంద్రీకృతమై సముద్రమట్టం నుంచి సుమారు 3000 అడుగుల ఎత్తులో దట్టమైన అడవులను దాటి నేరుగా శబరిమలలో పడటంతో అక్కడే ఆలయాన్ని నిర్మించారు. అక్కడే స్వామివారు స్థిర నివాసం ఏర్పరచుకొని తన భక్తులతో పూజలు అందుకుంటున్నాడని భక్తుల విశ్వాసం. అయ్యప్ప స్వామి ధర్మ ప్రవర్తన, ధర్మనిష్ట లోకానికి ఆశ్చర్యాన్ని కలిగించింది. తన భక్తులు ఏ ఏ ధర్మాలను పాటించాలో, ఏ నియమ నిష్టలతో ఉండాలో కొన్ని మార్గదర్శక సూత్రాలను ప్రతిపాదించారు. అప్పటి నుండి ఆయన ధర్మశాస్త్రగా ప్రజల అభిమానాన్ని చూరగొన్నాడు. అందుకే ఆయనకి ధర్మశాస్త్ర అనే పేరు కూడా ఉంది. ఇప్పుడు అయ్యప్ప వివాహం ఎందుకు చేసుకోలేదో తెలుసుకుందాం. అయ్యప్ప స్వామికి ఎవరినైనా వివాహం చేసుకోవాలనే కోరిక అస్సలు లేదు. కానీ పురాణాల ప్రకారం మల్లికాపుర దేవి అయ్యప్ప స్వామిని వివాహం చేసుకోవాలనుకుంది. కానీ అయ్యప్ప తనని నేను పెళ్లి చేసుకోనని చెబితే ఎక్కడ బాధపడుతుందోనని ఒక మాట ఇచ్చాడు. అదేమిటంటే, ఎప్పుడైతే కన్యస్వాములనేవారు మాల వేయడం ఆపేస్తారో అప్పుడు నేను నిన్ను పెళ్లి చేసుకుంటానని చెబుతాడు. కన్యస్వాములు అంటే అంతకుముందు ఎప్పుడూ కూడా మాల వేయనివారు మొదటిసారి మాల వేసుకుని శబరిమలకు వచ్చేవారు అని అర్థం. కానీ ప్రతి సంవత్సరం కొన్ని వేల మంది కన్యస్వాములుగా మాలలు వేసుకుంటున్నారు. ఇక అప్పటి నుండి ఇప్పటి వరకు ఏనాడు కూడా మల్లికాపుర దేవి కోరిక తీరలేదు. అందుకే అయ్యప్ప స్వామి ఇప్పటికీ వివాహం చేసుకోలేదు. ఎప్పుడైతే కన్యస్వాములు మాల వేయడం ఆపేస్తారో ఆ రోజు అయ్యప్ప మల్లికాపుర దేవిని వివాహం చేసుకుంటాడు.